అందరికీ నమస్కారం అండి. ఇక పెన్షనర్లకు శుభవార్త. ఈ వయసు దాటిన వారందరికీ అదనపు పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇటీవల భారత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అదనపు పెన్షన్ ప్రయోజనాలను ప్రవేశపెట్టింది. ఇక పెరుగుతున్న ద్రవ్యోల్బణ రేటు మధ్య వృద్ధ పదవీ విరమణ చేసిన వారు వైద్య ఖర్చులు, ఇతర ఆర్థిక అవసరాలతో సహా వారి జీవన వ్యయాలను నిర్వహించడానికి ఈ అదనపు పెన్షన్ అయితే అందిస్తుంది. ఇక ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన జారీ చేసింది. అక్టోబర్ 18, 2024న జారీ చేసిన ఈ అధికారిక మెమోరాండం ప్రకారం 80 ఏళ్ళు వయసు వచ్చిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అదనపు పెన్షన్ చెల్లింపులకు అర్హులు అవుతారు. వృద్ధాప్య పెన్షన్దారులకు తగిన ఆర్థిక సహాయం అందేలా చూడటం ఈ ఏర్పాటు లక్ష్యం. ఇది వారికి సహేతుకమైన జీవన ప్రమాణాలను కొనసాగించడానికి వీలు కల్పిస్తుంది. ఇక ఈ అదనపు పెన్షన్ ప్రయోజనానికి సంబంధించి పెన్షనర్ల సంక్షేమ శాఖ వివరణాత్మక మార్గదర్శకాలను రూపొందించింది. ఇక సిసిఎస్ రూల్స్ 2021లోనే రూల్ 44లోనే సబ్ రూల్ 6 ప్రకారం పెన్షనర్లు వయసు పెరిగే కొద్దీ పెన్షన్ మొత్తాలను క్రమంగా పెంచుతారు. ఈ అదనపు పెన్షన్ ద్రవ్యోల్బణం, పెరుగుతున్న జీవన వ్యయాన్ని భరించడానికి వారికి సహాయపడుతుంది. ఇక సీనియర్ సిటిజన్లు వయసు ప్రకారం పెన్షనర్లకు అదనపు పెన్షన్ అయితే అందుబాటులో ఉంది. పెన్షనర్ వయసు ప్రకారం అదనపు పెన్షన్ మొత్తం పెరుగుతుంది. ఈ పెరుగుదల ఈ క్రింద విధంగా ఉంటుంది. 80 నుంచి 85 సంవత్సరాల వయసు గల పెన్షనర్లు వారి ప్రాథమిక పెన్షన్లో అదనంగా 20% పొందుతారు. ఇక 85 నుంచి 90 ఏళ్ల మధ్య వయసు ఉన్నవారికి వారి పెన్షన్లో 30% పెరుగుదల లభిస్తుంది. ఇక 90 నుంచి 95 సంవత్సరాల వయసు గల పెన్షనర్లకు వారి పెన్షన్లో 40% పెరుగుదల లభిస్తుంది. ఇక 95 నుంచి 100 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారికి అదనంగా 50% పెన్షన్ అయితే లభిస్తుంది. ఇక 100 ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెన్షనర్లకు వారి పెన్షన్లో 100% పెరుగుదల లభిస్తుంది. దీని వలన వారి ప్రాథమిక పెన్షన్ రెట్టింపు అవుతుంది. ఈ అదనపు పెన్షన్ ప్రయోజనం పెన్షనర్ 80 ఏళ్ల వయసుకు చేరుకున్న నెల మొదటి రోజు నుండి అమల్లోకి వస్తుంది. ఇక 65 ఏళ్ల వయసులో అదనపు పెన్షన్ ప్రారంభించాలని ప్రతిపాదన. అదనపు పెన్షన్ ప్రయోజనాల కోసం వయో పరిమితిని తగ్గించే అవకాశం గురించి చర్చలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం పెన్షనర్లు 80 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాతే పెరిగిన పెన్షన్ను పొందుతారు. అయితే చాలామంది నిపుణులు పదవీ విరమణ చేసిన వారు 65 నుంచి 75 సంవత్సరాల మధ్య ఆర్థిక భారాలు ఎక్కువగా ఉంటుందని, ఆ సమయంలోనే అదనపు పెన్షన్లు ఎక్కువగా అవసరమవుతాయని చెప్పారు. అందువల్ల 65 సంవత్సరాల వయసు నుండి అదనపు పెన్షన్ అందించాలని అభ్యర్థించింది. ఇక 65 సంవత్సరాల వయసు నుండి సప్లిమెంటరీ పెన్షన్, దీనిని మెర్సీ పెన్షన్ అని కూడా పిలుస్తారు. దీనిని క్రమంగా పెంచాలని పార్లమెంటరీ కమిటీ ప్రతిపాదించింది. ప్రతిపాదిత పెరుగుదలలు ఈ క్రింద విధంగా ఉన్నాయి. 65 సంవత్సరాల వయసులో 5% పెరుగుదల, 70 సంవత్సరాల వయసులో 10% పెరుగుదల, అలాగనే 75 సంవత్సరాల వయసులో 15% పెరుగుదల, 20 సంవత్సరాల వయసులో 20% పెరుగుదల. ఇక ఈ ప్రాజెక్టు ప్రస్తుతం పరిశీలనలో ఉంది. తుది నిర్ణయం తీసుకోలేదు. ఆమోదం పొందితే పెన్షనర్లు పదవీ విరమణ చేసిన కొన్ని సంవత్సరాలలోపు అదనపు పెన్షన్లను పొందటం ప్రారంభిస్తారు.